నమస్తే, నేను సిరి. మాస్ట్రో ilayaraaja గారికి అయితే ఒక గుడిలో అవమానం జరిగింది అని చెప్పేసి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. మరి ఎందుకు, ఎలాంటి పరిస్థితులలో అలా జరిగింది? సో దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే మాస్ట్రో ilayaraaja గారు, సార్ ఈ పర్టికులర్గా ilayaraaja గారు అంటే ఆయనకి ఫ్యాన్స్ లేని వ్యక్తి లేరని మనం అంటే మొత్తం తమిళ్లో కావచ్చు, తెలుగులో కావచ్చు, ప్రపంచ దేశాలలో ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు. సో అలాంటి వ్యక్తి ఒక గుడికి వెళ్తే, ఒక దేవాలయంకి వెళ్తే అక్కడ ఆయనకి అవమానం జరిగింది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఆయన అంత పెద్ద వ్యక్తికి అవమానం అంటే గుడిలో గుర్తించలేదా, అసలు ఏం జరిగింది అంటారు సార్?
వాస్తవానికి అంటే నాకున్న సమాచారం ప్రకారం ilayaraaja గారు ఒక నిమ్న వర్గాలకు చెందిన వ్యక్తి అన్నట్టుగా ఎప్పుడో చదువుకున్నది, అది ఎంతవరకు వాస్తవం తెలియదు. కానీ ఇప్పటికీ దేవాలయాల్లో ఇట్లాంటివి జరుగుతున్నాయా అంటే నేనైతే విశ్వసించను, నెంబర్ వన్. నెంబర్ టూ, మొదట్లో ఇలా జరిగేవట. ఇప్పుడు కేజే యేసుదాస్ గారు మహానుభావుడు, ఎంత సంగీత ద్రష్ట, నిజంగా విద్వాంసుడు. అటువంటి వ్యక్తికి కూడా చాలా దేవాలయాల్లో ఆయన దళితుడనో లేదంటే నిమ్న వర్గాలకు చెందినవాడనో చెప్పి చాలా దేవాలయాలకి రానివ్వలేదంట.
అదే
అప్పుడు మొట్టమొదటిసారిగా ఆయన్ని సకల మర్యాదలతో గౌరవించి దేవాలయంలోకి గర్భగుడి వరకు, అంటే మరీ గర్భగుడిలోకి తీసుకెళ్లరు, ఆ మొదటి ద్వారం వరకు తీసుకెళ్ళి ఆయనకి దర్శనం కల్పించింది అయ్యప్ప స్వామి దేవాలయం కంట. సో అప్పటి నుంచి ఆయన ప్రతి సంవత్సరం కొండకెళ్ళి వస్తాడు. ఆయన సతీ సమేతంగా డోలు కట్టించుకొని వెళ్తాడు. ఇప్పుడు ఈ వయసు మీద పడింది, నడవలేడు. సో ప్రతి సంక్రాంతికి కచేరీ కూడా ఉంటుంది శబరిమల కొండ మీద. ఆయన ఎన్ని కార్యక్రమాలున్నా, ఎంత అనారోగ్యమైనా, ఎన్ని బాగాలేకపోయినా ఆ స్వామి సేవకి ఆయన ఎక్కడో అక్కడ ప్రత్యక్షం అవుతాడు. అంత ఇష్టం ఆయనకి. అందుకే మరి హరివరాసనం అనే సాంగు మీరు ఈరోజు కూడా భక్తి పాటల్లో దానికి ఉన్నంత ఫాలోవర్స్ ఎన్నో మిలియన్స్ ఉంది అది ఇప్పటికీ, ఇంకా ఆదరణ తగ్గలేదంట.
సో అసలు ఇప్పటికి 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 వింటూనే ఉంటారు.
ఎస్ ఎస్
అసలు అయ్యప్ప పూజలు అంటే ఫస్ట్ ఈ పాట, ఆ తర్వాత ఏదైనా
ఈ పాట ఏదైనా ఎస్. సో అట్లా ఆయనకు కూడా కొన్ని జరిగాయి. అంటే ఇప్పుడు కెరియర్ స్టార్టింగ్లో ఈ ప్రముఖులు సోకాళ్ళు మంది చాలామంది అవమానాలు పడుతున్నారు, పడే ఉంటారు. బట్ ఒక స్థాయికి వెళ్ళాక కూడా పడితే దాన్ని ఇదేంటిది, ఇంత ఇలాంటి వ్యక్తిని ఆపేశారా, ఇటువంటి వ్యక్తికి ఎంత అవమానం జరిగిందా అని అనుకుంటాం. ఇప్పుడు షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ కూడా యుఎస్లో దాన్ని ఏమంటారు, ఎయిర్పోర్ట్లో చెకింగ్ అయినప్పుడు కూడా ఆపారంట కదా, ఈ ఏదైనా టెర్రరిస్ట్ ఉన్నాయా లేదా అన్నట్టుగా అవమానకరంగా మాట్లాడారట, అడిగారట.
ఎయిర్పోర్ట్లో
ఈవెన్ కమల్ హాసన్ గారు కూడా హసన్ అని ఉందనగాన ఏంటో ఈయన అన్నట్టుగా.
అసలు
సో కొన్ని కొన్ని వాళ్ళు వృత్తిరీత్యా లేదా కొంతమంది తిక్కగానో లేదా బిహేవ్ చేస్తారు. అయితే ఇక్కడ ilayaraaja గారికి జరిగింది ఏంటంటే అది అవమానం కాదు. వాస్తవానికి ilayaraaja గారు ఆండాల్ దేవాలయంకి వెళ్తే అక్కడ మీరు మీరు అబ్జర్వ్ చేయండి, మన దగ్గర కన్నా తమిళనాడు కేరళలో ప్రతి గర్భగుడిలోకి కేవలం అంటే ఎవరైనా గర్భగుడిలోకి మనం వెళ్ళం, నైవేద్య పూజారులు వెళ్తారు, అయ్యవార్లు వెళ్తారు.
అయ్యా పూజగారులు
వాళ్ళు కంపల్సరీగా ఒంటి మీద చొక్కా ఉండదు. మనం కూడా మగవాళ్ళు కూడా గర్భగుడి దగ్గర వరకు వెళ్ళాలనుకుంటే గుడిలోకి వెళ్తే చొక్కా తీసి వెళ్ళాలి. కేరళలో ఇది కంపల్సరీ ఫాలో అవుతారు, కేరళ కర్ణాటక అది. అండ్ మోర్ ఓవర్ అక్కడ ఎప్పుడు స్వామికి ఇట్లా లైటింగ్స్ అవి పెట్టవాడు, ఓన్లీ దీపంలోనే ఆ స్వామిని చూడాలి మనం, అది బాగా ఫాలో అవుతారు.
దీపాల
అలా కాకుండా అర్ధమండపం ఉంటుంది. అర్ధమండపం సంబంధించి ఏంటంటే స్వామికి సంబంధించిన లేదా అమ్మవారికి అయ్యవారికి సంబంధించిన కైంకర్యాలకి నిర్వహించేవి, వాళ్ళు వేడుకకు నిర్వహించే ఆ మండపం. సో ఈయన అలవాట్లో ఏదో దర్శన భాగ్యంలో లేకపోతే దేవుడి యొక్క తన్మయత్వంలోనో ఆ అర్ధమండపం వైపు వెళ్ళిపోయాడు. వెళ్తే అయ్యా మీరు రాకూడదు, ఇక్కడ కేవలం అయ్యవార్ల వరకే వస్తారు, మీరు చేయడానికి వీల్లేదు. ఇప్పుడు తిరుమల తిరుపతి కూడా మొదటి ద్వారము రెండో ద్వారం వరకు తీసుకెళ్ళి అందరూ దర్శనం చేపిస్తారు, కానీ మరీ అక్కడ నిలబడి లోపలికి అయ్యవారు వెళ్ళి అన్నీ చే చేసి హారతి ఇచ్చి చూపిస్తారు తప్ప మరీ స్వామిని తాకి అక్కడ వరకు వెళ్ళిపోయే పరిస్థితి అయితే గర్భగుడిలో ఉన్న మూల విరాటికి ఒక్క ఆ కైంకర్యాలు చేసేవాళ్ళు లేదా సేవ చేసి నిత్యం ఆ అలంకరణ చేసేవాళ్ళు తప్ప వాళ్ళు కూడా ఒక సిస్టమేటిక్గా ఒక టైము పాడు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తాకడాలు చేయడాలు చేయకూడదు, చెయ్యరు కూడా. సో ఇక్కడ అలాగా ఆ కైంకర్యాలకు సంబంధించి ఏదైతే అర్ధమండపం ఉందో అక్కడికి ఈయన అనుకోకుండా వెళ్ళిపోవడం, దాన్ని వాళ్ళు అడ్డు చెప్పారు, అయ్యా మీరు ఇక్కడ రాకూడదు అంతేగాని దానికి పెద్ద ఆయనకు అవమానం జరిగింది అన్నట్టుగా ట్రోల్స్లో అంటే సగం ఆఫ్ నాలెడ్జ్ ఒకటి. రెండోది ఎట్లా అంటే ilayaraaja గారిని ఆపారు, ఇది వెంటనే న్యూస్ చేయాలి, వైరల్ చేయాలి, మంది చూడాలి, మన ఛానళ్ళు బాగా ముందుకెళ్ళిపోవాలి, రివ్యూస్ వ్యూస్ వచ్చేయాలి, సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలి. ఈ ధోరణి ఈ ధోరణి ఎప్పుడైతే ఉందో అది మారాలి. ఇప్పుడు మొన్న ఈవెన్ మోహన్ బాబు గారి విషయంలో కూడా తీసుకుంటే అక్కడ మనం నిజమే ఆయన బాబు మీరు ఉన్నది లేనట్టుగా లేనిది ఉండగా రాస్తా, నాకు సంగ మీ సంగతులు దయచేసి వెళ్ళిపోండి అంటే అందరూ వెళ్తున్నప్పుడు ఆ పర్టికులర్ సమ్ పర్సన్ మళ్ళీ వెనక్కి వెళ్ళడం వల్ల కదా లాక్కున్నాడు, ఊరికే వెళ్ళిపోతున్నాడు పిలిచి మరీ లాక్కొట్టాడా?
రైట్ రైట్
లేదు. అక్కడ మళ్ళీ సేమ్ ఇక్కడ ఆ బన్నీ గారి ఇష్యూ లాగా ఆ బిడ్డడితో ఆ రాత్రప్పుడు వెళ్ళడం తల్లి తప్ప, లేకపోతే ఈయన తప్ప అంటే కొంతమంది ఈయన తప్పు కొంతమంది ఆయన తప్పు సర్వేలో చెప్పారు.
అంటే ఇప్పుడు మోహన్ బాబు గారి విషయం ఎత్తారు కాబట్టి చెప్తున్నాను సార్, ఇది గేటు దాటి ఆయన కాంపౌండ్ లోపలికి వెళ్ళిపోయారు కదా మీడియా, అది తప్పే కదా.
వెళ్ళిపోయారు కదా, తప్పే తప్పేనమ్మా.
ఇప్పుడు
వీళ్ళేమంటున్నారు, మీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీ సినిమాకి అన్నీ కావాలన్నా మేము కదా చేస్తున్నాం, మేము కదా పబ్లిసిటీ చేస్తున్నాం, మేము టెలికాస్ట్ చేయకపోతే మీకు లైఫ్ ఏది?
అది సినిమా కదా, ఇది పర్సనల్ లైఫ్ కదా, తేడా అనేది ఒక థిన్ లైన్ అయితే ఉంటుంది కదా. సో
లేదమ్మా, వాళ్ళు సమర్థించుకుంటున్నారు. దాన్ని సమర్థించుకొని ఆయనతో సారీ చెప్పించేంత వరకు మేము నిద్రపోలేదు.
వెళ్ళాలి వెళ్ళారు కదా, కలిసారు కదా, ఎట్టకేలకైతే అది చేయించుకున్నారు.
ఎవరి వెర్షన్ తప్పు, ఎవరిది రైటు ఎలా చెప్పగలం? కాకపోతే దాన్ని కూడా పాజిటివ్గా చెప్పు, అంతే కదా. ఎవరు ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు గొడవపడి విడిపోయారు అనుకోండి, భర్త తరపు వాళ్ళందరూ అబ్బా మా ఆవిడ మా కోడలు గయ్యాలబ్బా అంటారు.
వెయ్యాలి.
ఈ అమ్మాయి తరపు వాళ్ళందరూ మా అల్లుడు వేస్ట్ గాడు, శుద్ధ బుద్ధావతారం, తాగొచ్చి మా అమ్మాయిని లేనివి కూడా అవేం ఉండదు. బట్ అలా చెప్పకపోతే వీళ్ళ మీద సానుభూతి రాదు కదా.
కానీ అది ఏం జరిగిందనేది ఆ ఇద్దరికి మాత్రమే, ఆ హస్బెండ్ అండ్ వైఫ్కే తెలుస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ ఆ నాలుగు గోడల మధ్యన జరిగేది
ఇక్కడ కూడా ఎవరు ఏం జరిగిందనేది ఎవరికి అవసరం లేదు. కొట్టుకున్నారంటే తిట్టుకున్నారంటే ఇంకా మనం వేసేయాలి న్యూస్లో.
అంతే. ఎస్ ఎస్ ఇప్పుడు మా ఇప్పుడు నాది తప్పు ఉంది, నాది తప్పు ఉన్నప్పుడు నేను మరి పాజిటివ్గా చెప్పుకోవాలంటే నేను నేను వెళ్ళిపోతున్నా, నాకు ఇలా అయితే మాత్రం లాగి కొడతారా?
అది ప్రతి ఒక్క కుటుంబంలో జరుగుతుంది అది.
శిక్ష అనుభవిస్తున్న ముద్దాయిని కూడా పోలీసులు కొట్టరే, మానవ హక్కుల సంఘం ఒప్పుకోదే. అలాంటిది మీడియా అంటే ఫోర్త్ ఎస్టేటు, మేము అందరికీ మేము చెప్పే ప్రయత్నం చేస్తున్న భాగంగా ఇలా జరిగింది, మాకే ఇలా జరిగింది.
రైట్ రైట్ ఇదంతా ఒకప్పుడు ఉండేదేమో, జర్నలిజం అంటే రిపోర్టర్స్ అంటే జర్నలిస్టులు అంటే ఉండేదేమో. కానీ సార్ ఇప్పుడైతే ఏ ఒక్క జర్నలిస్ట్కి ఏ ఒక్క అంటే నార్మల్ వ్యక్తి ఎవరన్నా గౌరవిస్తున్నారా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది అసలు జర్నలిస్ట్ అంటే?
అది అది వద్దులే, మా సబ్జెక్ట్ వద్దు, ఎందుకంటే మంది మనం మన కళ్ళు మన వేలుతో మన కళ్ళు పొడుచుకున్నట్టే ఉంటుంది కాబట్టి అది వేస్తుంది. అంటే అంత దానికోసం రిపోర్టింగ్ కోసం పడి చచ్చే వాళ్ళు లేరా? ఉన్నారు. ప్రతి దగ్గర మంచి ఉంది, చెడు ఉంది. కాకపోతే మంచి కనపడినంత చెడు కనపడినంత త్వరగా మంచి చేరువ అవుతుంది. సో ఇప్పుడు కూడా ilayaraaja గారికి ఏదో అవమానం జరిగిపోయింది, అది ఇది చేసేవాళ్ళే, ఏంటంది ఏంటంది మా అభిమానం మాస్ట్రో ilayaraaja అంటే మీరు నమ్ముతారో లేదో, మీకు తెలుసో తెలియదో, వందేళ్ల భారతీయ సినీ చరిత్రలో కూడా సర్వే చేస్తే ఇప్పటికీ ఫస్ట్ ప్లేస్ వచ్చిన సంగీత దర్శకుడు మాస్ట్రో ilayaraaja, మీకు తెలుసా? Second place A R Rahman,
అబ్బా,
first place Ilaiyaraaja గారు, second A R Rahman, third S P B Balasubrahmanyam గారు.
A Rahman, Balasubrahmanyam.
అంటే సంగీతము గాయకులు, సంగీతము, ఇన్స్ట్రుమెంట్స్, వాయిద్యం అన్నీ ఒక వింగ్లా చేసి సర్వే చేస్తే రెండు రెండు వేల పదకొండులో ఇప్పుడు జరిగింది సర్వే, మీరు చూడండి. సో అటువంటి ilayaraaja గారికి ఎందుకు అవమానం జరుగుతుంది? ఆయన ఇప్పుడు నిండుగా పంచి కట్టుకొని పదహారాల తెలుగువాడు కాకుండా అక్కడ తమిళలో ఏమంటారో నాకు తెలియదు, చక్కగా ఒక అరవవాడు ఎలా ఉంటాడో అలాగే పంచి కట్టుకొని నిండుగా బొట్టు పెట్టుకొని ఉంటాడు. గ్రేట్, అలాగే ఉండాలి. ఒక హైందవ సిద్ధాంతాన్ని కాపాడే వ్యక్తిలాగా ఉంటాడు.
Right
ఇప్పుడు ఆయనకి ఎవరు అవమానం జరగదు, చెయ్యలేరు కూడా. ఆయన స్థాయి, ఆయన స్టేచర్ ఏంటి, అంతే కదా.
right sir, right, thank you so much sir.